So చూస్తున్నారా బిగ్ బాస్?
చూస్తున్నా.
సో మరి suman shetty గారు ఎలిమినేట్ అయ్యారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏం ఫీల్ అవ్వట్లే, వెళ్ళిపోవాలి. సో వెళ్ళిపోయారు. గేమ్ ఆడిన వాళ్ళే బిగ్ బాస్లో ఉంటారు. అతను ఆడినంత వరకు అతను ఉన్నాడు, ఆడలేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోయాడు.
సో మరి సాటర్డే రోజు suman shetty గారు ఎలిమినేట్ అయ్యారు, సండే రోజు Bharani గారు ఎలిమినేట్ అవుతున్నారు.
సండే రోజు Bharani గారు వెళ్ళిపోయారు.
మరి ఎంతవరకు అంటే మీరు Bharani గారు ఎలిమినేట్ అయితే ఏమైనా ఫీల్ అవుతున్నారా?
ఫేర్ కాదు.
ఫేరా అన్ఫేరా?
Bharani గారి బదులు సంజన వెళ్ళిపోయి ఉంటే బాగుండేది.
అదేంటి suman shetty వెళ్ళిపోతే ఫెయిరు, Bharani గారు వెళ్ళిపోతే అన్ఫెయిరా?
మైక్ కిందికి చేయి, మైక్ కిందికి చేయి.
కరెక్టే కదా. suman shetty కన్నా Bharani గారే బాగా ఆడారు కాబట్టి suman shetty గారు వెళ్ళిపోయి Bharani గారు ఉంటున్నారు.
ఓకే, మరి ఎవరి గేమ్ నీకు నచ్చుతుంది బిగ్ బాస్ హౌస్ మొత్తంలో,
కళ్యాణ్ పడాల,
ఎందుకని?
ఎందుకంటే జెన్యున్ ఉంటాడు, బాగా ఆడతాడు, పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు.
ఆయన పడిపోతే ఎట్లా?
ఆయన ఏం పడిపోడు, ప్రజలు ఉన్నారు, మీరున్నారు కదా ఓటేయడానికి.
సో మరి మీరు వేస్తున్నారా ఓటు కళ్యాణ్ పడాలకి?
రోజు వేస్తా, ప్రతి క్షణం వేస్తూనే ఉన్నా.
అంటే ఇన్ని ఓట్లు ఒకటే ఓటు కదా ఉండేది, మీరు ప్రతి క్షణం ఓట్లు వేస్తే ఎలా?
అంటే ఏజ్ కదా. కళ్యాణ్ పడాలని విన్ అయ్యేది Bigg Boss season 9.
Okay
ఎందుకు విన్ అవ్వాలనుకుంటున్నారు?
Runner Tanuja, winner Kalyan Padala.
Okay
ఎందుకు విన్ అవ్వాలనుకుంటున్నారు?
ఎందుకంటే అందరికంటే బాగా ఆడేది, జెన్యున్ ఉండేది అతనే కాబట్టి హౌస్లో. మిగతా అందరు వేస్ట్.
ఇమాన్యుల్ కూడా బాగానే ఆడుతున్నాడు కదా ఇమాన్యుల్.
డెమాన్ పవన్ అయితే ఇమాన్యుల్ ఆడతాడు, కామెడీ బాగుంది, కానీ ఇమాన్యుల్ కంటే ఎక్కువ డిజర్వింగ్ కళ్యాణ్ పడాల.
ఓకే, మరి తనుజ గారు గెలుస్తారు అని చెప్పేసి చెప్తున్నారు, మరి మీరేమంటారు?
అందరు అట్లనే అనుకుంటారు, కానీ ట్విస్ట్ మీరే చూస్తారు.
ఓకే,
ఒకవేళ గెలవకపోతే ఏం చేస్తారు?
గెలవకపోతే అనే మాట రాదు, గెలిచేది కళ్యాణే.
ఒకవేళ బై ఛాన్స్.
ఒకవేళ కూడా కళ్యాణే గెలిచేది.
మరి రీతు ఎలిమినేట్ అయిన తర్వాత డెమోన్ పవన్ ఒక్కడే అయిపోతాడు అని అనుకున్నారు. సో డెమోన్ పవన్ చాలా హ్యాపీగా ఉన్నాడు, మరి మీరేమంటారు?
అంతే కదా మరి. రక్త పిశాచి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎట్లుంటది?
ఓకే, అంటే రీతు చౌదరి రక్త పిశాచా?
అందాల రక్త పిశాచి.
అందాల రక్త పిశాచి. Super, thank you.
Thank you, thank you.